నా అవతారములను కీర్తించడం వలన, నా వైభవాన్ని కీర్తించడం వల్ల మీకు భూతప్రేత పిశాచముల యొక్క బాధలు ఉండనే ఉండవు, శత్రువుల యొక్క బాధలు ఉండవు. బ్రహ్మదేవుడు నన్ను స్తుతించాడు. ఆ స్తుతి విని విష్ణుదేవునికి నేను శక్తిని ఇచ్చి మధుకైటభుల చేత సంవరింపచేశాను. దొంగలు పడుతూ ఉంటారు కొందరిళ్లల్లో. ఆ దొంగల యొక్క బాధలను, ఆ దొంగలు ఉన్నారే వాళ్ళందరూ ఆ బాధలు పడేటువంటి వారు దొంగల యొక్క బాధలు వాళ్ళింట్లోకి చేరవు. అలాగే జంతువుల చేత బాధలు పడేటువంటి వారు, భయంకరమైనటువంటి యుద్ధములతో బాధపడేటువంటి వారు, దీనులై హీనులైనటువంటి వారు నా చరిత్రలు చదవండి, సమస్త సుఖములు కలుగుతాయి. నా చరిత్రను స్మరించటం చేతనే నాకు ఆనందం కలుగుతుంది, శౌర్యములు కలుగుతాయి. చండికా, నేను చండికను, నాకు చాలా పేర్లున్నాయి. నేను దేవతలన్నీ కాక సకల మానవులను నేను రక్షిస్తాను. దేవతల చేత పీడింపబడినటువంటి వాళ్ళందరూ, దేవతలు పీడింపబడ్డారు రాక్షసుల చేత. ఆ రాక్షసులను నిర్జించి దేవతలను కాపాడాను నేను. పరాక్రమశాలి అయినటువంటి శుంభనిశుంభలను సంహరించిన దానిని నేని. కాబట్టి ఈ దేవి సమస్తమైనటువంటి శుభములు కలిగిస్తుంది, మానవులకు కుటుంబ వృద్ధిని కలిగిస్తుంది. లక్ష్మిని నేనే, సంపదలు కలిగించేదానిని నేనే, విద్యను అధిపతిని కూడా నేనే, సకల రూపములు కలిగినటువంటి దానిని నేనే, మణిద్వీపములో ఉన్నటువంటి దానిని నేనే. సామీప్య సాలోక్య, సామీప్యం సాలోక్యం సాయుజ్యం ఇన్ని నేను కలిగించేటువంటి దానిని నేనే. సమస్తమైనటువంటి రూపములతో ధూపములతో నన్ను అర్చించండి, అమ్మవారిని స్తుతించండి, సకల శుభములు పొందండి అని అమ్మవారు చక్కగా ఎంతో ప్రేమగా అనుగ్రహించింది. ఈ చెప్పినటువంటివన్నీ చండీ సప్తశతిలో పన్నెండవ అధ్యాయంలో అమ్మవారు చెప్పినటువంటి స్తుతులన్నమాట. ఇవన్నీ అమ్మవారి నోటి వెంట వచ్చినటువంటివన్నీ యథాతథంగా చెప్పాను. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. అమ్మవారిని అర్చిస్తారు. ఓం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై బాలా త్రిపుర సుందర్యై నమః. ఇంత వైభవోపేతంగా తెలియజేస్తే ఈ కథంతా మేధా ఋషి దగ్గర జరిగింది.
అక్కడ మార్కండేయుడు భాగురి మహర్షికి చెప్పాడు. అప్పుడు ఈ సురథుడు అని పేరు కలిగినటువంటి రాజు, సమాధి అని పేరు కలిగినటువంటి వైశ్యులు నదీ తీరమున ఇసుక తిన్నెలో మట్టితో ఆ దేవదేవిని నిర్మించుకున్నారు. ఆ దేవికి పుష్పములను అర్పించారు, ధూపములను అర్పించారు, అగ్ని తర్పణములు ఇచ్చారు, దీపములు వెలిగించారు. అందుచేతనే దీపం, ఆ ఆరాధన చాలా